అయితే మనకి ఇప్పుడు కావాల్సిన చేప ముక్కలతో పాటు రెండు కేజీల చేపలకి ఉల్లిపాయలు ఎన్ని వాడాలండి?
మీద ఆ! ఉల్లిపాయలు ఒక నాలుగు తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ టైపు రెండేమో కట్ చేసాను, రెండేమో పేస్ట్ పట్టాను.
నా నాలుగు. అలాగే బెండకాయలు
బెండకాయలు వచ్చేసి పావు కేజీ తీసుకున్నానండి.
పావు కేజీ.
ఆ పచ్చిమిర్చి వచ్చేసి ఒక పది పదిహేను తీసుకోవచ్చండి.
ఓకేనండి.
ఒక ఇష్టాన్ని బట్టి, అంటే కొంతమంది తినేవాళ్ళు ఉంటారు, లేకపోతారు.
చింతపండు ఒక మాత్రి.
ఆ చింతపండు ఒక నూట యాభై గ్రాములు, అలాగే రెండు వందల గ్రాములు, అంటే ఒక పులుపుని తినేవారిని బట్టండి.
అదేనండి.
అంటే మేము పులుపు సాధారణంగా నార్మల్గా తింటాం.
సాధారణంగా పులస కూర అంటే ముక్క కన్నా పులుసు ఎక్కువ కదా, కాబట్టి దాన్ని బట్టి మనకు పుల్లగా ఉండాలనే దృష్టితోటి మనకు చింతపండు కూడా ఇందులో కలుపుకుంటాం.
ఆ! అదే వేసుకోవాలి. కానీ కానీ దాంట్లో వెన్నపూస కూడా వేసుకోవాలండి.
వెన్నపూస
వెన్నపూస కూడా ఫ్రిడ్జ్లో ఉంది, నేను వండేటప్పుడు తీసేస్తానండి.
అది వేస్తారు.
మరి ప్రాసెస్
అయితే ఇవన్నీ కూడా మనం ఇప్పుడు రెడీ చేసుకున్నాం.
రెడీ చేసి పెట్టు.
దీన్ని వండే విధానం, మిక్సీ చేసుకునే విధానం కూడా మీరు చెబుతారు కానీ
కట్టెల పొయ్యి మీద నేను చేయాలనుకుంటున్నానండి. చాలామంది గ్యాస్ మీద చేయాలనుకుంటారు, కాకపోతే మనం మట్టి కుండతో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. సుమారు ఏంటంటే దానికి మనకి అందుబాటులో లేదు ప్రస్తుతానికైతే, నేను దాంట్లో చేస్తాను,
మనం మామూలుగా ఇది సాధారణంగా అయితే కట్టెల పొయ్యి మీద మట్టి కుండతో వండుకుంటే అది టేస్ట్ బాగుంటుందని మన పెద్దవాళ్ళు చెబుతారు.
చాలా బాగుంటుందండి.
కానీ మనకు అందుబాటులో అది లేదు కాబట్టి మనం సేవాన్ని దీని మీద చేసి
లేదు కనుక నేను చిన్నది నేను ఇంత పాండి తీసుకుంటానండి. మనకి క్వాంటిటీ ఏంటంటే మనకు పులుసు ఎక్కువగా ఉండాలి కనుక లోతైన పాత్ర తీసుకోవాలి.
తీసుకోవాలి.